మనకు సాధనలో ఏకాగ్రత ఏర్పడడం కోసము భగవద్గీతలో ఉన్నటువంటి 12వ అధ్యాయము అయినటువంటి భక్తి యోగం అనేటువంటి అధ్యాయాన్ని పారాయణం చేయండి. అంటే మనకు ఒక్కోసారి సాధన చేస్తుంటాం, మనం ఏదైనా జపం కానీ జపం చేస్తుంటాం, లేదన్నా ఏదన్నా స్తోత్రాలు పారాయణ చేస్తుంటాం. అప్పుడు మనకు సాధనలో ఏకాగ్రత అనేది ఉండదు, ఒక మనసు అనేది ఒక్క దగ్గర నిలబడదు అన్నమాట. అట్లా సాధనలో ఏకాగ్రత ఏర్పడడం కోసం కావచ్చు, మీరు లేదా చదువుకునే పిల్లలు కూడా మాకు ఏకాగ్రత కుదరట్లేదండి, ఏకాగ్రత ఉండట్లేదు, చదువు మీద శ్రద్ధ కలగట్లేదు, చదువులో శ్రద్ధ ఉండట్లేదు అన్నప్పుడు కూడా చదువులో శ్రద్ధ కలగడానికి, ఏకాగ్రత ఏర్పడడానికి, లేదా మనం ఏదన్నా జపము పారాయణ టైంలో మనకు ఏకాగ్రత నిలబడ్డానికి, ఏకాగ్రత రావడానికి కోసమని మనకు 12వ అధ్యాయం భగవద్గీతలో ఉన్నటువంటి 12వ అధ్యాయం అయినటువంటి భక్తి యోగం అనేటువంటి అధ్యాయంలో ఉన్నటువంటి శ్లోకాలను 108 సార్లు పారాయణ చేసుకోండి, పారాయణ చేయండి. అంటే 12వ అధ్యాయంలో ఉన్న శ్లోకాలన్నింటినీ కూడా ఒక్కసారి చదివితే మీకు ఒక్కసారి పారాయణ అవుతుంది. అట్లా 108 సార్లు పారాయణ చేయండి. ఇది మీకు గీతా ప్రెస్ గోరఖ్పూర్ వాళ్ళ యొక్క బుక్కులో ఉంటుంది. భగవద్గీత గీతా ప్రెస్ గోరఖ్పూర్ వాళ్ళది కొనుక్కోండి. అందులో మీకు శ్లోకాలు ఉంటాయి, పక్కనే తెలుగులో అర్థం ఉంటుంది. అర్థం ఒకసారి తెలుసుకోండి ఆ శ్లోకానికి సంబంధించింది. తర్వాత ఆ శ్లోకాలను మాత్రమే 108 సార్లు పారాయణ చేయండి. పారాయణ చేసే టైంలో ఎట్లాంటి నియమాలు పాటించాలి అనేది నేను ఇంతకుముందు వీడియోలో పెట్టినా చూడండి.